హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Krishnaveni. Welcome to Sriveni Vantalu. ఈరోజు నేనైతే హోటల్ స్టైల్లో పూరీ విత్ బేసన్ కర్రీ తయారు చేసి చూపిస్తాను. మనం ముందుగా పూరి తయారు చేసుకుందాం. పూరి తయారు చేసుకోవడానికి నేను ఫస్ట్ అయితే గోధుమ పిండి తీసుకుంటున్నాను. గోధుమ పిండి నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. గోధుమ పిండిలో కూడా చపాతీ పిండి వేరే ఉంటుంది, గోధుమ పిండి వేరే ఉంటుంది. నేనైతే గోధుమ పిండి తీసుకుంటున్నాను. తర్వాత గోధుమ పిండిలో మనం తీసుకున్న వంద గ్రాముల గోధుమ రవ్వని గోధుమ రవ్వని కూడా కలుపుకుంటున్నాను. ఈ రెండు కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. గోధుమ రవ్వను తీసుకోవడం వల్ల గోధుమ రవ్వ గోధుమ పిండి రెండు కలిపి పూరి చేసుకోవడం వల్ల పూరీలు చాలా మెత్తగా మంచిగా వస్తాయి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకొని పిండిని అయితే మనం ఒక చపాతీ పిండి చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకుందాము. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా కలిపానో. ఇప్పుడు ఈ పిండిని ఏం చేద్దామంటే మనం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఈ పిండిని పక్కన పెట్టుకొని మంచిగా నాననివ్వాలి. ఈ పిండి ఎంత బాగా నానితే మనకు పూరీలు అంత బాగా వస్తాయి. చూడండి చాలా సాఫ్ట్గా కలిపి ఆ గాలి చొరబడకుండా ఒక మూతనైతే పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనమైతే బేసన్ని ప్రిపేర్ చేసుకుందాం. బేసన్కి నేను కావాల్సినవన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి ఉంచుకొని దాంట్లో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. నేనైతే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కనిద్దాము. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక, ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలను అయితే యాడ్ చేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక మనం ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా కొంచెం కలర్ మారుతాయి. ఆనియన్స్ కొంచెం కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకుని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు ఈ మూడు వేసుకున్నాను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేసుకున్నాను కదా. అవైతే బాగా కలుపుకుంటున్నాను. అవి మంచిగా ఎంత బాగా ఫ్రై అయితే మనకు బేసన్ అనేది అంత బాగా టేస్ట్ వస్తుంది. నేనైతే ఇప్పుడు మూత నుంచి ఒక ఐదు నిమిషాల పాటు నేను దాన్ని ఫ్రై చేస్తున్నాను.
లైట్ కలర్ వచ్చినాయి కదా.
చూడండి కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి.
ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అయితే మంచి ఫ్రై అయినాయి. నేను ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకొని కలుపుకుంటున్నాను. పసుపు వేయడం వల్ల మనకు బేసన్ మంచి కలర్లో వస్తుంది. అలాగే ఇప్పుడు నేను ఎండుకారంని వేసుకుంటాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అట్లా వేసుకుంటున్నాను.
కారం తగినంత,
అట్లాగే తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి.
ఉప్పు
బండి
కావాల్సినంత.
తగినంత ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోండి.
బంద్
ఇప్పుడు దీంట్లో అయితే మనము ఒక రెండు గ్లాసుల వాటర్ అట్లా వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని పోసేసుకోండి. నేనైతే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి సరిపోయేంత చేస్తున్నాను కాబట్టి రెండు గ్లాసుల వాటర్ తీసుకొని పోసుకొని మూత పెట్టేసుకున్నాను. అంతలోపు ఏంటంటే ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కొంచెం శనగపిండి తీసుకోండి. ఆ శనగపిండిలో కొన్ని వాటర్ వేసుకొని
ఓకేనా?
ఉండలు లేకుండా కలుపుకోవాలి.
స్టార్ట్ చేయలే,
స్టార్ట్ చేసాను.
వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఓవర్ యాక్షన్
ఉండలు ఉంటే మనం బేసన్లో వేసినప్పుడు ఏంటంటే మొత్తము గడ్డలు గడ్డలుగా ముద్దలు ముద్దలుగా అలా వస్తుంది బేసను.
బంద్ చేయనా? బంద్ చేయనా?
మనం ఉండలు లేకుండా ముందే ఉండలు లేకుండా కలుపుకున్నాం అనుకోండి, బేసన్ చాలా సాఫ్ట్గా వస్తుంది.
బంద్ చేయనా? బంద్ చేయనా?
పూరి మనం దాంట్లో నంచుకొని తిన్నప్పుడు కూడా మనకు మంచి సాఫ్ట్నెస్ వస్తుంది.
బాగా
ఇక్కడ ఉండాలి.
అలా ఉండలు లేకుండా మంచిగా ఈ విధంగా కలుపుకోండి.
బంద్ స్టార్ట్ చేసిన
ఇప్పుడైతే పొయ్యి మీద ఉన్న వాటర్ అయితే బాగా వేడెక్కినాయి. వాటిలో మనం కలిపి పెట్టుకున్న
ఆయన కావాలి
చూడండి ఎంత బాగా కలర్ వచ్చినాయో.
ఇప్పుడు వచ్చినాక ఇప్పుడు మధ్యాహ్నం వాళ్ళు ఉండినాకనే తింటారు ఇక.
ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి మిశ్రమం,
ఈ పాకాలు పోసుకున్న మిశ్రమం
ఈ మిశ్రమాన్ని అయితే మనం ఈ వేడెక్కిన వాటర్లో కలుపుకుందాం.
పోస్తూ కలపాలి.
ఈ మిశ్రమాన్ని ఇలా కలుపుతూ మాత్రమే పోయండి, లేదంటే కూడా గడ్డలు అవుతాయి. చూడండి బేసన్ ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చిందో.
చాలా బాగా వచ్చింది. మరి చేసే విధానాన్ని బట్టి ఉంటుంది ఎలా వచ్చిందని.
ఇలా చిక్కగా ఈ విధంగా ఉంటే చాలు మనకు బేసన్ పూరిలోకి తయారైనట్టే.
అను రెసిపీ అయితే కంప్లీట్ అయింది.
నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. బేసన్ అయితే ఇంకా దింపేసుకున్నాను.
మన బేసన్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ మనం పూరీలు చేసుకోవాలి.
ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కొంచెం
చూడండి చాలా బాగుంది కదా.
తినడానికి బాగుంటుంది.
బాగుంటుంది.
ఇంకా కొంచెం చల్లారితే ఇంకొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు పూరీ పిండి దగ్గరికి అయితే చూడండి ఎలా వచ్చిందో, చాలా మెత్తగా మంచిగా సాఫ్ట్గా వచ్చింది పిండి. ఈ పిండిని అయితే నేను కొంచెం అంటే మనకు పూరికి సరిపడినంత తీసుకొని చిన్న ముద్దగా చేసేసుకుంటాను. అయితే కొంతమంది పూరీలు ఎలా అంటే కొంతమంది ఆయిల్ వేసుకొని పూరీ వేసుకుంటారు, కొంతమంది పొడిపిండిని వాడి పూరీ చేస్తారు. నేనైతే రెండు విధాలుగా చూపిస్తున్నాను. నేను ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ ఆయిల్ వేసి మరి ఆయిల్ వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు పూరి పొడిపిండి వేసుకొని పూరి చేసుకోవడం చూపిస్తున్నాను. ఎలా చేసినా బాగానే వస్తాయి. ఆయిల్తో చేసినా బాగానే వస్తాయి, పొడిపిండితో చేసినా బాగానే వస్తాయి. పొయ్యి మీద అయితే కడాయిని పెట్టుకుని ఆయిల్ తీసుకుంటున్నాను. నేను పూరీలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను పూరీలను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. నేను కొంచెం పెద్ద సైజు పూరీలే చేశాను, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో పూరీలను అయితే చేసుకున్నాను. చూడండి పూరీలు అయితే రెండు వైపులా మంచిగా కాల్చుకొని తీసేసుకుంటున్నాను.
ఏం చేస్తావు?
చూడండి మంచిగా పొంగుతున్నాయి కదా పూరీలు.
డబుల్ చేస్తే వంగుతుంది అన్నమాట ఇట్లా.
కానీ చాలా చా సాఫ్ట్గా మంచి మెత్తగా పూరీలు ఎలాంటి వాళ్ళైనా తినొచ్చు ఈ పూరీలని. ఎస్, రెండు వైపులా ఇలా బాగా కాల్చుకున్న తర్వాత మన hotel style poori with besan ready అయిపోయింది.